నమః. శ్రీసాంగ్రి సేవకం నిమిత్తం భూసురార్ధకులోద్భవం వాసమాదిశిలాక్షేత్రం చేదాసనం. శ్రీ ఆదిశిలాక్షేత్రం స్వయంభూ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో, శ్రీనివాసుని సన్నిధానంలో మనం ఉన్నాము. మరి ఇది బ్రహ్మాండ పురాణంలో, స్కాంద పురాణంలో సాక్షాత్తు వ్యాస భగవాన్ రాసినటువంటి మహా ఆదిశిలాక్షేత్రం. దాదాపు 6000 సంవత్సరాల కిందట ఇక్కడ భగవంతుడు వచ్చినట్టు మనకు చరిత్ర చెప్తుంది. ఇది అపర తిరుపతి అని అన్నాడు. ఇక్కడ దర్శించుకుంటే తిరుపతికి పోయినంత పుణ్యము, ఇక్కడ దర్శించుకుంటే అహోబిల నరసింహస్వామి చూసినంత పుణ్యం, ఇక్కడ దర్శించుకుంటే సాక్షాత్తు ఈశ్వరుని దర్శించుకున్నంత పుణ్యము, సమాన క్షేత్రము అపర తిరుపతి అని చెప్పడం జరిగింది. ఇది మహాదివ్యక్షేత్రం కానుంది. మున్ముందు ఎందరో లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వచ్చి ఆ భగవంతుని ప్రార్థిస్తారు. ఒక శిలలో ఒక దేవుడు మాత్రమే ఉద్భవిస్తాడు. ఇక్కడ ముందర 3 ద్వారాలు, వెనుక 2 ద్వారాలు, 5 మంది భగవంతులు ఇక్కడ ఉద్భవించినటువంటి మహా దివ్యక్షేత్రం ఇది. ఈశ్వరుడు తపస్సు కోరిక మేరకు బ్రహ్మ ఆజ్ఞానుసారం సాక్షాత్తు విష్ణువు ఇక్కడికి వచ్చినటువంటి ఆదిశిలాక్షేత్రము. ముఖ్యంగా మనం గమనించాల్సిన విషయం ఏమంటే, అయ్యప్ప స్వామికి పోతే మాల వేస్తారు, అదేవిధంగా మండలం మాల వేస్తారు, అదేవిధంగా ఆంజనేయ స్వామి కూడా మాల వేస్తారు, శ్రీనివాసుని కూడా వేస్తారు, తిమ్మప్ప కూడా వేస్తారు. ఇక్కడ ఒక కొత్త నానుడి పెట్టాలని చెప్పి మా పూజారి అయినటువంటి మల్దకల్ ఈ సంవత్సరము ఒక పూజారి మల్దకల్ కొడుకు నరసింహ ఒక కొత్త సాంప్రదాయాన్ని తెరతెచ్చినారు. ప్రతి మనిషి కూడా సంసారం అనే సముద్రంలో పడి ఒట్టి మిట్టాడకుండా ఒక మండలం కాలం ధ్యానంతో భగవంతుని యొక్క సంకల్పంతో ముందుకెళ్లాలని ఒక సాంప్రదాయం మనకు ఉంది. కామ, క్రోధ, లోభ, మదమత్సర్యాలు వదిలిపెట్టాలని చెప్తున్నారు. అటువంటి దివ్యక్షేత్రంలో ఆయన ఒక కొత్త నొరవడి చేసి 41 రోజు మండలం కాలంలో ఈ కార్యక్రమం దిగ్విజయంగా చేసి ఆదర్శంగా నిలిచినాడు. ఇక ముందు సంవత్సరం కూడా ఎవరైనా కానీ ఈ తిమ్మప్ప, ఇక్కడ తిమ్మప్ప తిమ్మప్ప అంటారు. తిమ్మప్ప అంటే ఎవరో కాదు, తిమ్మప్ప తిమ్మప్ప అంటే ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి అప్ప అంటే తండ్రి అని, తిమ్మప్ప అంటే ఆంజనేయ స్వామి తండ్రి అయినటువంటి శ్రీనివాసుడు అంటే వెంకటేశ్వర స్వామి. అందుకని ఇక్కడ తిమ్మప్ప తిమ్మప్ప తాత ముత్తాతల నుంచి కూడా ఇది కొలుస్తారు. అదేవిధంగా ఇక్కడ పూజారులు, కొండికాళ్ళు, మళ్ళీ అన్ని వంశపారంపరంగా కొన్ని నా 350 సంవత్సరాల నుంచి కూడా రాజు వచ్చినప్పటి నుంచి కూడా ఈ సాంప్రదాయం ఇక్కడ నడుస్తుంది. అటువంటి తిమ్మప్ప స్వామికి కూడా, అంటే శ్రీనివాసునికి తిమ్మప్పనే వెంకటేశ్వర స్వామి, తిమ్మప్పనే శ్రీనివాసుడు, తిమ్మప్పనే బాలాజీ. అటువంటి ఆయనకు దీక్షతో మండల కాలంలో చేసినటువంటి మల్దకల్ను ఆదర్శంగా తీసుకొని ప్రతి సంవత్సరం కూడా మున్ముందు ఎవరైనా దీక్ష తీసుకుంటే కామక్రోధ లోభ మత్సరాలు విడిచిపెట్టి ఆ భగవంతుని సన్నిధానంలో వాళ్ళు మంచిగా మండలం కాలం తీసుకొని వాళ్ళు ధన్యులు కావాలని మనసా వాచ కోరుతూ ఈ కార్యక్రమం చేసినందుకు వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మేము సహకరిస్తాం.
మా ఇటువంటి ఎవరైనా మాలలు వేసేవాళ్ళు ఉంటే మండలం తరఫు నుండి కానీ, జోగులాంబ గద్వాల జిల్లాల నుంచి కానీ, ఆ మండల కాలంలో ఎవరైనా వేస్తే వాళ్ళకి అన్ని విధాల అన్నదానం కానివ్వండి, ఇతర కానివ్వండి, ఏ రకంగా వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలన్నా మా దేవాలయం తరఫు నుండి అందిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.